హలో అండి, welcome to VCooks17. ఇవాల్టి రెసిపీలో రైస్లోకైనా చపాతీలోకైనా ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అండి, టమోటా బజ్జీ. మా ఇంట్లో అయితే మేము టమోటా బజ్జీ అని అంటాము. వీడియో చూసిన తర్వాత మీరేమంటారో ఒకసారి కమెంట్ చేసేయండి. చపాతీలోకైతే అద్దరిపోతుందండి, ఇంకా మాటల్లో చెప్పలేను, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. లేట్ చేయకుండా ప్రాసెస్ చేసేయండి. టమోటాలు తీసుకొని నీట్గా వాష్ చేసి సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న టమోటాలు 1 కేజీ కంటే ఎక్కువగా ఉన్నాయండి. అందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, చాలా ఫైన్గా కట్ చేసి పెట్టుకున్న అల్లం అండి, కొద్దిగా కరివేపాకు తీసుకోవాలి. అల్లం మీకు ఎంత ఫైన్గా కట్ చేయగలిగితే అంత ఫైన్గా కట్ చేసుకోండి, ఫ్లేవర్ అనేది బాగొస్తుంది. మందంగా ఉండే పెనాన్ని పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే పడుతుందండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు వేసుకొని లైట్గా ఫ్రై చేయండి. ఇలా దోరగా మంచి కలర్ రావాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు వేసుకొని బాగా ఫ్రై చేయాలండి. పచ్చి పచ్చిగా ఉండకూడదు, అప్పుడే మనకి స్టోర్ ఉంటుంది. మీరు ఎప్పుడైనా ట్రావెలింగ్కి వెళ్ళేటప్పుడు, దూర ప్రయాణాలకు వెళ్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు చపాతీలోకి ఈ కర్రీని తీసుకెళ్ళచ్చండి. 3 డేస్ ఫ్రిడ్జ్లో కాకుండా 3 డేస్ బయట కూడా చెడిపోకుండా ఉంటుంది. ఫ్రిడ్జ్లో అయితే ఒక నెల పాటు స్టోర్ ఉంటుందండి, ఏమాత్రం టేస్ట్ అనేది చేంజ్ అవ్వకుండా. ఇది పికెల్ ఏమీ కాదు. చూడండి, అల్లం బాగా ఫ్రై అయిపోయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకొని అది కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసి కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు అర స్పూన్ వరకు పసుపు వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేయాలండి. పసుపు అనేది ఆయిల్లో వేస్తే పచ్చివాసన లేకుండా మంచి ఫ్రాగ్రెన్స్ వస్తుంది. ఉల్లిపాయ ముక్కలు అనేటివి మరీ ఎక్కువగా గోల్డెన్ కలర్ కాకుండా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. ఒక 50% కుక్ అయితే చాలు. దాని తర్వాత టమోటాలు వేసేసుకోవడం. చూస్తున్నారు కదా, చాలా తక్కువ ఇంగ్రీడియంట్సే అండి. తక్కువ ఇంగ్రీడియంట్స్ అయినా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఒకసారి అంతా బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో చూసుకుంటూ చెక్ చేసుకుంటూ ఉండాలి, కింద అనేది అడుగంటిపోకుండా. అందుకే మందంగా ఉండే పెనాన్ని పెట్టుకుంటే మనకు సాధ్యమైనంత వరకు మాడిపోకుండా మంచి టేస్టీగా వస్తుందన్నమాట ఈ కర్రీ. ఎక్కువ టైం పడుతుంది. చూడండి, ఈ విధంగా కొద్దిగా దగ్గరికి వచ్చేస్తుంది కదా, నీళ్ళంతా ఇమిరిపోయి. అప్పుడు మనం సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్, కారం అనేది అప్పుడే బాగా తెలుస్తుంది మీకు. ఇక్కడ నేను రాళ్ళుప్పు వేస్తున్నానండి. దీన్నే కొన్ని చోట్ల కళ్ళుప్పు అంటారు.
కలుపుకున్న తర్వాత మీకు టేస్ట్ చేసి ఉప్పు తక్కువైనట్లయితే వేసుకోండి. ఇక్కడ నేను తీసుకున్న టమోటాలు మరీ పుల్లగా ఉన్నవి కాదండి, కాబట్టి నాకు ఇక్కడ 1.5 స్పూన్ వరకు చిల్లీ పౌడర్ అనేది పట్టింది. మీరు తీసుకున్న టమోటాలు కొంచెం పుల్లగా ఉండేటివి అనుకోండి, 2 స్పూన్ల వరకు వేసుకోవచ్చు చిల్లీ పౌడర్ అనేది. మరి కొంచెం బాగా దగ్గర పడిన తర్వాత కొన్ని తెల్లగడ్డ పాయలు ఉంటాయి కదండి, వాటిని నీట్గా క్రష్ చేసుకొని ఇందులో వేసేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. చూడండి, ఈ విధంగా నీళ్ళంతా ఎమిరిపోయి బాగా మగ్గాలండి కర్రీ అనేది. అప్పుడు ఉల్లిపాయలు కూడా బాగా ఫ్రై అవుతాయి. ఎన్ని టమోటాలు వేస్తే ఎంత కొంచెం కర్రీ అయింది చూస్తున్నారు కదా. దాదాపు 1 అవర్ పట్టిందండి నాకు ఈ స్టేజ్కి రావడానికి. అంతవరకు మనం మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలి. చూడండి, చల్లారిన తర్వాత ఆయిల్ అనేది బాగా బయట వచ్చేసింది. చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి.